ఓం విఘ్నేశ్వరాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు నా వ్యక్తిగత పని మీద చిత్తూరు జిల్లాకు రావడం జరిగింది. మరి ఇంత దూరం వచ్చి శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించకుండా వెళ్తే బాగుంటుందా? అస్సలు బాగోదు. అందుకే కాణిపాకం బయలుదేరుతున్నాను. మరి అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వద్దకు చేరుకోవడం జరిగింది. మీరు వాహనాల్లో వచ్చినట్లయితే మీరు ఇక్కడ మీ వాహనాలను పార్కింగ్ చేసి దర్శనానికి వెళ్ళవచ్చు. కాణిపాకం స్వయంభూ శ్రీ వినాయక స్వామి ఆలయం. స్వామివారు బావి నుంచి స్వయం వ్యక్తమై వెలిసిన పుణ్యక్షేత్రం ఈ కాణిపాకం క్షేత్రం. స్వామివారి వైభవం నలుదిశలు వ్యాపించి రోజుకు వేలాది మంది పైగా భక్తులు స్వామివారిని సేవిస్తుండడం విశేషం. సకల దేవతల్లో మొదటి పూజలు అందుకునేది మాత్రం గణేశుడే. సాక్షాత్ ఆ గణనాథుడే ఓ బావిలో నుంచి బయటకు ఉద్భవించిన దివ్యక్షేత్రం కాణిపాకం. కోరిన కోరికలు తీర్చే స్వామివారు భక్తుల కొంగు బంగారమై బాసిల్లుతున్నారు. ఆలయ వైశిష్ట్యం అనుగుణంగా బొజ్జ గణపయ్యకు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం విహారపురి అను గ్రామంలో ధర్మాన్ని ఆచరించే ముగ్గురు అన్నదమ్ములు వ్యవసాయం చేసి జీవనం సాగించేవారు. ముగ్గురు ఒక్కొక్క వైకల్యంతో పుట్టారు. పెద్దవాడికి కళ్ళు కనపడవు, రెండవ వాడికి మాటలు రావు, చివరివాడు చెవిటివాడై పుట్టాడు. విహారపురిలో తీవ్రమైన కరువు తాండవిస్తూ వచ్చింది. దీంతో అక్కడి ప్రజలు ఆకలి కేకలతో అల్లాడిపోయారు. ఆహార కొరతతో అలమటించి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలోనే సోదరులు పంటలు పండించేందుకు తమ స్థలంలో ఒక బావిని తవ్వడం ప్రారంభించారు. కొంత లోతు తవ్విన తరువాత అక్కడ ఒక పెద్ద రాయి అడ్డు వచ్చింది. దాన్ని పెకలించడానికి చాలా ప్రయత్నించారు. అదే సమయంలో ఆ రాయికి పార తగిలింది. వెంటనే రాయి నుంచి రక్తం చిమ్మి ఆ సోదరుల మీద పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ మరుక్షణమే వారి వైకల్యం పోయిందట. ఈ విషయాన్ని వాళ్ళు తమ ఊరి ప్రజలందరికీ చెప్పారు. పరుగు పరుగున గ్రామ ప్రజలు బావి దగ్గరకు వచ్చి చూడగా వినాయకుడి రూపం దర్శనమిచ్చిందట. వెంటనే ఆ స్వామికి ప్రజలంతా కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు.
ఆ కాయల నుండి వచ్చిన నీరు కాని దూరం పారిందట. అలా విహారపురికి కాణిపారకం అని పేరు వచ్చింది. క్రమేణా అదే పేరు కాణిపాకంగా మారింది. ఇంత ప్రసిద్ధి చెందిన ఆలయం చోళరాజుల కాలంలో కాణిపాక ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు నిర్మించినట్లు కూడా చరిత్ర చెబుతోంది. 65 ఏళ్ల క్రితం బహుకరించిన వెండి కవచం 2000, 2002, 2006, 2007 సంవత్సరాల్లో కూడా భక్తులు ఇచ్చిన తొడుగులు స్వామివారికి ఇప్పుడు సరిపోకపోవడం విగ్రహం వృద్ధికి నిదర్శనంగా చెబుతారు. అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయక అనుబంధ ఆలయమైన శ్రీ మరగదాంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా మనం దర్శించవచ్చు. దీనిని రాజరాజ నరేంద్రుడు నిర్మించాడు. ఇక్కడ వారి శిల్పకళ నైపుణ్యం మనం చూస్తే చాలా అద్భుతంగా ఆశ్చర్యపోయేలా ఉంటుంది. మహాశివుని విగ్రహం, బొజ్జగణపయ్య విగ్రహం, అమ్మవారి విగ్రహం, కుమారస్వామి విగ్రహం, అలాగే నందీశ్వరుడు ఉన్న ఈ ఉద్యానవనం చాలా ఆకర్షణీయంగా కనపడుతుంది. చాలామంది తమ జాతకరీత్యా కొన్ని దోషాలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా నాగదోషం కానీ రాహుకేతు దోషం కానీ ఉన్నవారు ఇక్కడ దోష నివారణ పూజలు కూడా చేయించుకోవచ్చు. కాణిపాకంలో ప్రమాణం చేయడం అంటే అది సత్య ప్రమాణంగా భావిస్తారు. దానివల్ల ఎవ్వరు కూడా ఇక్కడ అబద్ధపు ప్రమాణాన్ని చేయడానికి సాహసించరు. Thanks for watching. అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.